అందరికీ నమస్తే అండి. బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో కూటమి కదా, బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూటమి కట్టే అందరికీ తెలుసు. సో ఈ కూటమిలో భాగంగా బీజేపీకి 6 ఎంపీ స్థానాలు ఇచ్చారు. మనందరం గతంలో చెప్పుకున్నాం. అరకు, విజయనగరం, రాజమండ్రి, నరసాపురం, అనకాపల్లి, తిరుపతి లేదా రాజంపేట మనం చెప్పుకున్నాం. సో దీనిలో భాగంగా అరకు కొత్తపల్లి గీత గారు కన్ఫాము, రాజమండ్రి పురంధేశ్వరి గారు కన్ఫామ్, నరసాపురం రఘురామకృష్ణరాజు గారు, విజయనగరం ఏమో మేబీ మాధవ్ గారు, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు అవ్వచ్చు, అనకాపల్లి ఏమో సీఎం రమేష్ గారు ఉండొచ్చు, రాజంపేట అయితే కిరణ్ కుమార్ రెడ్డి గారు, లేదు తిరుపతి అయితే సత్యప్రసాద్ గారు, ఇలా రకరకాల పేర్లు చెప్పుకున్నాం. అయితే ఒక్క ఎంపీ సీటు కోసం బీజేపీ పట్టు వదలడంలా చంద్రబాబు గారు కూడా నో అంటే నో అంటున్నారు, బీజేపీ మాత్రం మాకు కావాల్సిందే అంటున్నారు. ఒకే ఒక్క ఎంపీ సీటు కోసం. అది రాష్ట్రానికి నడిబొడ్డున ఉన్న పశ్చిమ గోదావరి జిల్లాలో మనందరికీ తెలుసు 2 ఎంపీ సీట్లు ఉన్నాయి పశ్చిమ గోదావరిలో, ఏలూరు, నరసాపురం. సో నరసాపురం ఎంపీ బీజేపీకి ఇచ్చి రఘురామకృష్ణరాజు గారు బీజేపీలో చేరి బీజేపీ అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేయాలనేది ఆయన ఆలోచన. అందుకు బీజేపీ పెద్దలు కూడా ప్రాథమికంగా అంగీకరించారు, కూటమి నేతలందరూ కూడా అందుకు అంగీకరించారు. అయితే రఘురామకృష్ణరాజు గారిని అసలు బీజేపీలోకి రావడానికి చాలామంది నాయకులు ఒప్పుకోవట్ల. ఎంత కాదన్నా ఆయనేమో ఆయనకున్న పరిచయాల ద్వారా ఆయన ప్రెజర్ పెడుతున్నారు, వేరే వాళ్ళ పరిచయాల ద్వారా వేరే వాళ్ళు అడ్డుకుంటున్నారు. అందుకే ఈవెన్ ఇప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు గారు ఏ పార్టీలో కూడా చేరలేదు. రఘురామకృష్ణరాజు గారు వేరే పార్టీ కండువా కప్పుకున్నారా? ఎందుకంటే ఆయన సీటు విషయం తేల్లా. ఆయన బీజేపీ నుంచి పోటీ చేస్తారా, టీడీపీ నుంచి పోటీ చేస్తారా? అసలు నరసాపురం ఎంపీ బీజేపీకి ఇస్తే ఆయన పోటీ చేస్తారు, లేదా టీడీపీకి ఇస్తే ఆయన పోటీ చేస్తారని చూస్తున్నారు. ఎందుకు ఇంత లాబింగ్ అంటే ఏలూరులో తపనా చౌదరి గారు ఉన్నారు. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ రకరకాల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ స్థానికంగా అందుబాటులో ఉన్నారు. కాస్త పేరుంది ఆయనకంటూ, ఒక ఇమేజ్ సంపాదించుకున్నారు, ఒక టీం వర్క్ అయితే చేయించుకున్నారు. సో అందుకనే ఆయన ఎంపీ సీటు కావాలి అని పట్టుబడుతున్నారు. నాకు ఖచ్చితంగా ఎంపీ సీట్ రావాల్సిందే. ఈ మధ్య ఒక 4 రోజుల కిందట ఆత్మీయ సమావేశం కూడా పెట్టారు. తన అనుచరులు, తన అభిమానులు, లోకల్లో ఉన్న బీజేపీ కార్యకర్తలు అందరితో కూడా 600 అయినా సరే తాను ఎంపీగా పోటీ చేసి తీరుతాను, ఎట్టి పరిస్థితుల్లో తను ఎంపీగా పోటీ చేసి తీరుతాను, అవసరమైతే ఇండిపెండెంట్గా వేస్తాను, మ్యాక్సిమం బీజేపీ నాకు అన్యాయం చెయ్యదు, నరేంద్ర మోదీ గారు నాకు అన్యాయం చెయ్యరని నేను నమ్ముతున్నాను అని ఆయన ఖచ్చితంగా చెప్పేశారు. నేనే ఎంపీగా పోటీ చేయబోతున్నా కూటమి తరపున ఏలూరు నుంచి అని. సో ఆయనకు పురంధేశ్వరి గారి మద్దతు ఉంది, బీజేపీలో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళ మద్దతు ఆయనకు ఉంది, ఆర్ఎస్ఎస్ మద్దతు కూడా ఉంది. కానీ రఘురామకృష్ణరాజు గారు కనుక బీజేపీలోకి వస్తే నరసాపురం బీజేపీకి ఇస్తే ఏలూరు ఇవ్వడానికి కుదరదు కాక కుదరదు. Point number 1.
అది. ఇక రెండో పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అసలు ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి ఇవ్వడానికి ఒప్పుకోవట్లా. ఎందుకు? రాజమండ్రి కమ్మ సామాజిక వర్గం, ఏలూరు ఒకవేళ బీజేపీకి ఇస్తే తపనా చౌదరి గారు కమ్మ సామాజిక వర్గం, విజయవాడ కేశినేని చిన్ని గారు కమ్మ సామాజిక వర్గం, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు కమ్మ సామాజిక వర్గం, నర్సరావుపేట ఆయన లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కమ్మ సామాజిక వర్గం. అంటే వరుసగా 5 పార్లమెంట్ స్థానాల్లో కంటిన్యూగా కమ్మ సామాజిక వర్గం వల్లే ఉంటున్నారు. ఈ పరిధిలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలుగురు యాదవ కమ్యూనిటీలకు సీట్ ఇచ్చింది, ఎమ్మెల్యేలు ఎంపీలు కలిపి బీసీలకు ఎక్కువగా సీట్లు ఇచ్చింది. సో ఇక్కడ ఆ గేమ్ తట్టుకోవడం కష్టం వీళ్ళకి. ఆ సోషల్ ఇంజనీరింగ్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన చాలా ఇబ్బంది పడతారు ఒకవేళ ఏలూరు ఎంపీ సీటు కూడా కమ్మాస్కి ఇస్తే. అందుకే Eluru MP seat actually Chandrababu Naidu గారు టీడీపీలో భాష్యం రామకృష్ణ గారికి ఇవ్వాలి అనుకున్నారు. భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ గారికి ఏలూరు ఎంపీ సీట్ ఇవ్వాలనుకున్నారు. కానీ ఆయనకి ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి కుదరదు, ఖచ్చితంగా బీసీకి ఇవ్వాల్సిందే, ఎవరికైనా యాదవ్ కమ్యూనిటీకో గౌడ కమ్యూనిటీకో ఇవ్వాల్సిందే, అసలు ఈ సీటు కమ్మాస్కొద్దు అని చెప్పి ఆయన టీడీపీలో వాళ్ళకి నచ్చ చెప్పుకున్నారు. కానీ వీళ్ళు పట్టుబడుతున్నారు, బీజేపీ వాళ్ళు పట్టుబడుతున్నారు. తపనా చౌదరి గారు ససేమేరా అంటున్నారు, ఖచ్చితంగా నాకు కావాల్సిందే అంటున్నారు. చంద్రబాబు గారు అయితే తెగేసి చెప్పేశారు, బీజేపీ పెద్దలకు కూడా చెప్పారు, ఏలూరు ఎంపీ సీటు టీడీపీనే పోటీ చేస్తుంది, బీసీలు పోటీ చేస్తారు, ఎందుకంటే కంటిన్యూగా కమ్మ సామాజిక వర్గం అవ్వడం ఇష్టం లేదు, మిగిలిన వాళ్ళని ఎవరిని మనం తప్పించలేము, తప్పని పని అని చెప్పారు. కానీ ఆర్ఎస్ఎస్ లాబియింగ్ని, బీజేపీ పెద్దల ద్వారా ఉన్న లాబియింగ్ని, పరిచయాలని తపనా చౌదరి గారు వదలట్లా. ఈవెన్ ఒక ఆఫ్ the record internal మాటల్లో నా దృష్టికి వచ్చిన ఒక మాట ఏంటంటే, పురంధేశ్వరి గారు అన్నారంట, నేను మీకోసం రాజీనామా చేయమంటే చెప్పండి, రాజీనామా చేసేస్తా, నా పదవికి రాజీనామా చేయమంటే చెప్పండి చేసేస్తా, ఏం కావాలో చెప్పండి చేస్తా, నేను మీకే సపోర్ట్గా ఉన్నా, నేనేమి రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి ఆయనకు నరసాపురం ఎంపీ సీట్ ఇవ్వాలని నేను, ఎందుకంటే ఆమె మీద కూడా ఒత్తిళ్ళు ఉన్నాయి, ఆవిడే ఇవన్నీ చేస్తున్నారేమోనని ఆమె మీద ఒత్తిళ్ళు ఉండేసరికి ఆమె తప్పించుకొని నాకేం సంబంధం లేదు, నేను ఇదేం చేయట్లేదు, నేను ఇంకా మీకే సపోర్టు, ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి ఇవ్వాలని అడుగుతున్న వాళ్ళు నేను కూడా ఉన్నానని ఆమె కూడా ఇంటర్నల్ టెలికాన్ఫరెన్స్లో ఇంటర్నల్ మాటల్లో ఆమె కూడా 2-3 సందర్భాల్లో చెప్పారంట. అంటే బీజేపీ ఏలూరు ఎంపీ సీటు విషయంలో ఎంత పట్టుదలగా ఉందో చూడండి. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏలూరు ఎంపీ సీటు బీజేపీకి ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఒకటో కారణం రఘురామకృష్ణరాజు గారిని బీజేపీకి పంపించి నరసాపురం నుంచి పోటీ చేయించాలనేది ఒకటో కారణం. రెండో కారణం ఏలూరు ఎంపీ సీటు పరిధిలో బీజేపీ సింబల్ని యాక్సెప్ట్ చెయ్యరు, వెయ్యరు అని చంద్రబాబు గారికి భయం, ప్లస్ సోషల్ ఇంజనీరింగ్లో వెనుకబడతామనే భయం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో ఈ సీటు బీజేపీకి ఇవ్వడానికి ఒప్పుకోవట్లే. వాళ్ళేమో మాకు కావాల్సిందే అంటున్నారు. సో ఏం జరుగుద్దనేది చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఇది. Thank you.